నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. 2028 telangana అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావాలనే లక్ష్యంతో బీజేపీ ఆప‌రేష‌న్ తెలంగాణ చేపడుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో అధికారంలోకి రావాలంటే ఎన్డీఏ మిత్రపక్షాలైనటువంటి జనసేన, టీడీపీ పార్టీల సేవలను వాడుకోవాలని ఇప్పటికే కాషాయ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు ఒక అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఈ ఫార్ములా ఏపీలో సూపర్ సక్సెస్ కావడంతో telanganaలో కూడా దీన్ని అమలు చేయాలని లెక్కలు వేసుకున్నారు అనే ఒక చర్చ రాజకీయ వర్గాలు సాగుతుంది. అందుకని ఇప్పుడు కేసీఆర్ కూడా పదే పదే చంద్రబాబును టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు చేస్తున్నటువంటి సందర్భం కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. సో ప్రస్తుతం ఉత్తర telanganaలో కాషాయ పార్టీ బలంగా ఉంది, కానీ దక్షిణ telanganaలో మాత్రం పార్టీ కాస్త బలహీనంగా ఉందనేది వాస్తవం. సో ఈ నేపథ్యంలో టీడీపీ జనసేనను బరిలోకి దింపాలని అనుకుంటున్నట్లుగా కొంత బయటికి లీకులు వస్తూ ఉన్నాయి. కానీ రాష్ట్ర బీజేపీ నాయకులు మాత్రం ఈ కలయికను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు మనకు సమాచారం అందుతుంది. సో గతంలోనూ ఈ ప్రయోగం విఫలమైందని కాషాయ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పెద్దలకు చెప్పినట్లుగా సమాచారం. అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలన్నీ జట్టు కట్టాయి. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. వచ్చే ఎన్నికల్లో telanganaలో కూడా ఇదే ఫార్ములాను అమలు చేసే ఆలోచనలో పార్టీ పెద్దలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇదే విషయమై రాష్ట్ర బీజేపీ నేతలు కూడా వాళ్ళలో కొంత టెన్షన్ పట్టుకున్నట్టుగా కూడా కొంత మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు telanganaలో కూటమి అనే ఆలోచన సరైందే కానిదని వాళ్ళు చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి. ఇది జరిగితే ఖచ్చితంగా మరోసారి బీఆర్ఎస్కు అవకాశం ఇచ్చినట్లు అవుతుంది అనేది కూడా బీజేపీ నాయకుల యొక్క వాదన. గతంలో కూడా ఇలాంటి మిస్టేకే చేశామనేది పెద్దలతో కూడా వాళ్ళు ఇప్పటికే చెప్పినట్టుగా తెలుస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2014 ఎన్నికల విషయం తీసుకుంటే అప్పుడు బీజేపీతో కలిసి పోటీ చేసినటువంటి పరిస్థితి. మరోవైపు అప్పుడు కూడా బీజేపీ ఒంటరిగా ఎన్నికల్లో పోటీ చేయకుండా కొంత మహాకూటమి ద్వారానే బరిలో దిగింది. కానీ బీజేపీ కూటమిగా పోటీ చేయటం వల్ల హైదరాబాద్లో బాగా ప్లస్ అవుతుందని అప్పుడు లెక్కలు వేసుకున్నారు telangana వచ్చినటువంటి కొత్తల్లో. కానీ ఆ ఎన్నికల్లో హైదరాబాద్లో రాజాసింగ్ మాత్రమే గెలిచినటువంటి పరిస్థితి, మిగతా నేతలంతా ఓటమి పాలైనటువంటి నేపథ్యం. ఇటు జిల్లాల్లో కూడా బీజేపీకి చాలా చోట్ల కనీసం డిపాజిట్ కూడా దక్కనటువంటి పరిస్థితి. అంటే అప్పటి వరకు కేసీఆర్ మీద ఉన్నటువంటి కొంత పాజిటివ్ వ్యతిరేకత అంతా కూడా telangana సమాజం కొంత క్రిస్టల్ క్లియర్గా కొంత కనిపించినటువంటి పరిస్థితి. అంటే మరోవైపు ఇప్పుడు రెండోసారి 2018 విషయం తీసుకున్నా ఏపీ నుంచి అప్పుడు చంద్రబాబు వచ్చేసరికి ఓటర్లంతా కేసీఆర్ బెటర్ అన్న ఆలోచనకు కూడా వచ్చారు. సో అందుకే గంపగుత్తగా మరోసారి కేసీఆర్కే పట్టం కట్టారు 2018 ఎన్నికల్లో. అంటే ఆ ఎన్నికల్లో చంద్రబాబును వస్త్రంలో వాడుకున్నారు గులాబీ బాస్ కేసీఆర్ అని ఖచ్చితంగా చెప్పొచ్చు. అంటే చంద్రబాబు మరోసారి telanganaపై కుట్రలు చేస్తున్నారంటూ కూడా ఎన్నికల ప్రచారాన్ని కేసీఆర్ ఆనాడు హోరెత్తించారు. అయితే అప్పటి వరకు బీజేపీ పైన కాస్త సానుకూలంగా ఉన్నటువంటి ఓటర్లు కాస్త చంద్రబాబు ఎంట్రీ ఇవ్వడంతో కొంత గ్రౌండ్ మారింది, కేసీఆర్ వైపు మొగ్గు చూపినటువంటి పరిస్థితి. దాంతో కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి పీఠంపై కూడా కూర్చున్నారు. అంటే అప్పట్లో అధికారం చేతుల్లోకి వస్తుందని భావించిన బీజేపీకి కొంత పెద్ద ఎత్తున చంద్రబాబు ఎంట్రీ రూపంలో కొంత గట్టి షాక్ తగిలిందని స్పష్టంగా చెప్పొచ్చు. అంటే ఈ అనుభవం నుంచి telangana బీజేపీ నాయకులు గుణపాఠం నేర్చుకున్నారు. అందుకే ఆ తర్వాత తాము ఒంటరిగానే పోటీ చేస్తున్నట్టు కూడా ప్రకటించారు. అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కమలం పార్టీ ఒంటరిగానే పోటీ చేసి 8 చోట్ల ఘన విజయం సాధించింది. మరోవైపు ఆ తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా దాదాపుగా 8 ఎంపీ సీట్లను కూడా బీజేపీ కైవసం చేసుకుంది. తాజాగా జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా 2 స్థానాలను కమలం పార్టీ ఖాతాలో వేసుకుంది. ఇక ఎంపీలు గ్రాండ్ విక్టరీ కొట్టారు. కానీ ఇప్పుడు మళ్ళీ కూటమి అని కనుక పార్టీలు కొంత పార్టీ పెద్దలు కనుక ప్రతిపాదన తేవడంతో నేతలంతా ఒకసారి ఉలిక్కి పడినటువంటి పరిస్థితి. అంటే ప్రస్తుతం బీజేపీకి ఉన్నటువంటి 8 మంది ఎమ్మెల్యేల్లో 7 ఉత్తర telangana వారు కావడమే కొంత కొసమెరుపు. అయితే ఇప్పుడు కేవలం గ్రేటర్ హైదరాబాద్ నుంచి రాజాసింగ్ మాత్రమే ఎమ్మెల్యేగా గెలిచారు, మిగతా లీడర్లంతా ఓటమి పాలయ్యారు. అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తర telangana లో చూపించినటువంటి ప్రభావం దక్షిణ telangana లో కమలం పార్టీ చూపించలేకపోయింది. అయితే దక్షిణ telangana లో టీడీపీకి ఇంకా బలం, కొంత క్యాడర్ ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు, బలమైనటువంటి క్యాడరే ఉంది. అటు పవన్ కళ్యాణ్ కూడా బలమైనటువంటి మాస్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. గ్రేటర్ హైదరాబాద్లో కూడా సెట్లర్ల ఓట్లు దాదాపుగా లక్షల్లోనే ఉన్నాయి. ఇవన్నీ గంపగుత్తగా బీజేపీ వైపు టీడీపీ జనసేన రూపంలో కొంత పడతాయనేది ఇవాళ కేంద్ర పెద్దల యొక్క భావన. అందుకే ఎన్డీఏ పార్టీలు పోటీ అనే ప్రతిపాదన తెచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు మొత్తంగా ఎన్నికలకు మరో 3.5 ఏళ్ల సమయం ఉంది. అప్పటి పరిస్థితుల దృష్ట్యా కొంత నిర్ణయాలు తీసుకుందామని స్థానిక telangana బీజేపీ నాయకులు అధిష్టాన పెద్దలకు చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి కానీ కేంద్ర పెద్దలు మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏ పార్టీలతో బరిలో దిగితేనే ఖచ్చితంగా లాభం జరుగుతుంది అనేది కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు telangana ఓటర్లు ఇంకా 3 ఏళ్ల తర్వాత ఎటువంటి తీర్పు ఇస్తారని మాత్రం కొంత వెయిట్ చేస్తున్నారు. కానీ మొత్తం మీద అయితే మాత్రం telangana బీజేపీ నాయకులు ఒక రకంగా చెప్తూ ఉంటే కేంద్ర పెద్దలు మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏ రూపంలో ఎంట్రీ ఇవ్వాలి, ఖచ్చితంగా ఈసారి telangana లో అధికారం ఫామ్ చేసి తీరాలనేది కూడా ఒక లక్ష్యం పెట్టుకున్నారు. సో అందుకనే ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఎట్లయితే సూపర్ హిట్ అయిందో ఆంధ్రప్రదేశ్లో, అదే హిట్ పేరుని ఇక్కడ telangana లో రిపీట్ చేసే దిశగా కేంద్రంలో బీజేపీ బిగ్ స్కెచ్తో ముందుకెళ్తోంది. అందుకని ఆప‌రేష‌న్ తెలంగాణ మొదలుపెట్టింది. మరోవైపు బీసీ ఫ్యాక్టర్ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే బీసీల పార్టీగా ముద్రున్నటువంటి telangana ను కనుక టీడీపీని కనుక telangana లో ఎంట్రీ ఇస్తే ఖచ్చితంగా బీసీ ఓట్ ఫ్యాక్టర్, అట్లాగే బీసీ అధ్యక్షుడిని కనుక telangana లో చేస్తే ఖచ్చితంగా బీసీ ఫ్యాక్టర్ కూడా కొంత కాంగ్రెస్ కంటే ఇతర పార్టీల కంటే కూడా కొంత బీజేపీకే కొంత అనుకూలంగా మారే అవకాశాలు ఉంటాయనేది కూడా కొంత కేంద్ర పెద్దల యొక్క భావన. సో ఇట్లాంటి సందర్భాల్లో అధిష్టాన పెద్దలైతే మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏ ద్వారా కొంత జిహెచ్ఎంసీలో కొంత పట్టు సాధించగలిగితే, జిహెచ్ఎంసీ మేయర్ని కనుక కొంత కమలం ఎన్డీఏ కూటమి ఖాతాలో వేసుకోగలిగితే స్పష్టంగా భవిష్యత్తు వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ వేవ్ ఆ విధంగానే కొనసాగే అవకాశాలు ఉంటాయి. మరోవైపు డబుల్ ఇంజన్ సర్కార్ అని ఇప్పటికే బీజేపీ నినాదం కూడా తెర మీద తీసుకొస్తున్నటువంటి సందర్భంగా మరి భవిష్యత్తులో ఖచ్చితంగా telangana ని కమలం ఖాతాలో ఎడితిరిగానే వేసుకోవాలనే లక్ష్యంతో బీజేపీ అడుగులు వేస్తుంది. మరి 3.5 సంవత్సరాల తర్వాత telangana ఓటర్లు గతంలో లాగానే చంద్రబాబును వ్యతిరేకిస్తారా? ఎందుకంటే కేసీఆర్ పదే పదే ఇప్పటి నుంచి చంద్రబాబును విమర్శిస్తున్నటువంటి క్రమం చూస్తుంటే telangana లోకి మరొకసారి చంద్రబాబు ఎంట్రీ ఇస్తారని కూడా ఆయన విమర్శలు చేస్తున్నారు. అందుకనే కూటమితో ఉంటేనే ఖచ్చితంగా చంద్రబాబు గెలిచారు, ఒంటరిగా ఉంటే గెలిచేవాళ్ళు కాదని ఆయన బలహీనతను ఎత్తి చూపుతున్నారు. సో ఇప్పుడు సిల్వర్ జూబ్లీ వేడుక సందర్భంగా బహిరంగ సభలో కూడా కేసీఆర్ చంద్రబాబును టార్గెట్ గానే చేసి కొంత స్పీచ్ ఉండే అవకాశాలు ఉన్నట్టు కూడా చెప్తున్నారు రాజకీయ నిపుణులు. మొత్తంగా ఇప్పుడు చంద్రబాబు ఎంట్రీ ఇస్తే telangana లో రాజకీయ సమీకరణాలు కొంత ఎటు మారుతాయని మాత్రం కొంత ఆసక్తిగా మారింది. మీరు కూడా భవిష్యత్తులో ఎన్డీఏ సర్కార్ telangana లోకి ఎంట్రీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఎంట్రీ ఇస్తే మరి గెలుపు ఎవరిది? మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.